హలో అండి, రైతులందరూ నమస్తే. ఇప్పుడు మనకు చూసుకుంటే పొలాలన్నీ కోత దశలు ఉన్నాయండి. ఈ కోత దశలు ఉండడం వల్ల మనకు రైతులు ఆల్రెడీ కొందరు పొలాలు కటింగ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే రైతులు మనకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి ఏంటంటే గత సంవత్సరంలో కాకుండా ఇప్పుడు వర్షాలు వచ్చే వర్షాలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి కొనుగోలు కేంద్రాలు తొందరనే, ఐకేపీ కేంద్రాలు తొందరనే ఏర్పాటు చేసి పంటలను కొనాలని వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారండి. ఇటు చూసుకుంటే మనకు మన పౌర సర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మన మంత్రి పొంగులేటి శ్రీనివాస గారు మొన్న మనకు రైతులందరికీ ఒక శుభవార్త తెలియజేశాడండి. మనము ఇప్పుడు రైతులకు వడ్లు కొన్న కొన్న వెంటనే మనకు బోనస్ పైసలు ప్లస్ వడ్ల పైసలు ఇస్తానని తెలియజేశారు. అందువల్ల నేను పొంగులేటి శ్రీనివాసరావు గారికి, ప్రభుత్వం మన ఉత్తమ్ కుమార్ రెడ్డి వారికి రైతుల పక్షాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా మీరు ప్రభు రైతుల తరఫున మనకు రైతులు కోరుకున్న కోరుతున్న ఏంటంటే మన కొనుగోలు కేంద్రాలు తొందరగా ఏర్పాటు చేసి వెంట వెంటనే ధాన్యం సేకరించి రైస్ మిల్లకు పంపాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారండి. ముందుగా చూసుకుంటే మనకు గత వారంలో గురువారం, ఈ వారంలో గురువారం రోజున మనకు కలెక్టర్ ఆఫీస్లో సమావేశం కూడా ఏర్పాటు చేశారు. మన కలెక్టర్ గారు ప్లస్ అదనపు కలెక్టర్ గారు, ముఖ్యంగా మన ఇక్కడనే వాళ్ళు అధికారులు పాటించే నియమాల గురించి వారికి తెలియజేశారండి. మనకు వడ్లు కొన్న నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయాలని వారు తెలియజేశారు. మనకు అంతేకాకుండా సంబంధిత అధికారులతోని అదనపు కలెక్టర్ కూడా మీటింగ్ ఏర్పాటు చేశారండి. ధాన్యం సరఫరా రవాణాకు వాహనాలను కూడా సిద్ధం చేయాలని వారు తెలియజేశారు అధికారులతో. ఇప్పుడు నాణ్యత లేని నాణ్యత లేని వడ్లు అంటే మనకి కానీ వడ్లు పచ్చిగా ఉంటే మన కౌంటర్ల కానీ ఐకేపీ సెంటర్ల నిర్వాహకులు చూసుకొని దాన్ని ఇక్కడనే రిజెక్ట్ చేయాలని వారు తెలియజేశారు. మనకు సన్న వడ్లు ప్లస్ దొడ్డు వడ్లకు వేరు వేరు కౌంటర్లు ఏర్పాటు చేయాలన్నారు. అంతేకాకుండా హమాలీల కొరత లేకుండా కూడా చూసుకోవాలన్నారు. రైస్ మిల్లుల్లో తాళ్ళు లేకుండా, తాళ్ళు కట్ చేయడానికి వీలు లేకుండా సెంటర్ల వద్దనే నాణ్యత ప్రమాణాలు చూసుకోవాలని తెలియజేశారు. ఇక రైస్ మిల్లుల్లో వాళ్ళు కట్ చేయడానికి వీలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. మన వ్యవసాయ అధికారులు, విస్తరణ అధికారులు వరి కోతలో పాటించాల్సిన నియమ నిబంధనల గురించి మన కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు అధికారులకు తెలియజేశారండి. మనకు పెద్దపల్లి జిల్లాలో ప్రధానంగా రెండు లక్షల పైగా మెట్రిక్ టన్నుల కొనుగోలు చేసే రెండు లక్షల పైగా మెట్రిక్ టన్నుల వడ్లు కొనుగోలు చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశారండి. కార్యాచరణ ఉండాలన్నారు. ఈ వర్షాలు కురిసే సమయంలో మనకు టార్పాలిన్ కవర్లతో ధాన్యం తడవకుండా చర్యలు తీసుకోవాలన్నారండి. అందువల్ల మనకు రైతులు కూడా ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే మీరు తడిసిన ధాన్యాన్ని కాకుండా మన నాణ్యమైన ధాన్యాన్ని మనకు ఐకేపీ సెంటర్లలో మనకు అమ్ముకుంటే దానికి సరైన ధర, మద్దతు ధర లభిస్తుందండి. ముందుగానే మీరు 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 కూడా జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు కూడా. అదేవిధంగా మనకు తొందరగా కౌంటర్లు ఏర్పాటు చేసి ధాన్యాన్ని మనకు రైస్ మిల్లకు పంపాలని రైతుల తరఫున రైతులు కోరుతున్నారండి, విజ్ఞప్తి చేస్తున్నారు. అందువల్ల ప్రభుత్వం త్వరగా కౌంటర్లు ఏర్పాటు చేయాలని నేను రైతుల పక్షాన కోరుతున్నానండి. ముఖ్యంగా రైతులు గమనించాల్సింది ఏంటంటే మనకు మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్లస్ పొంగులేటి శ్రీనివాసరావు గారు రైతులకైతే ఒక మంచి శుభవార్త తెలియజేశారండి. వడ్లకు మనకు నలభై ఎనిమిది గంటల్లోనే కొన్నాక నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి బోనస్ పైసలు కూడా ఇస్తామని వాళ్ళు తెలియజేశారు. అందువల్ల నేను రైతులకు మరొకసారి రైతుల తరపున మరొకసారి మంత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అదేవిధంగా రైతులు కూడా మీరు తగు జాగ్రత్తలు పాటించి మీరు నాణ్యమైన విత్తనాన్ని అమ్ముకోవాల్సిందిగా నేను కోరుతున్నాను రైతుల పక్షాన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక వంద మందికి వార్త చేరే విధంగా చూడండి. మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.